Welcome to S S multi info channel. ఈరోజు మనం వివాహ ముహూర్తం నక్షత్రాలు గురించి తెలుసుకుందాం. వివాహం అన్నది జీవితంలో ఎంతో ముఖ్యమైన విషయం. మరి అటువంటి వివాహ ముహూర్తం అన్నది చాలా జాగ్రత్తగా మనం నిర్ణయించాలి. ఇంకా వివాహం గురించి మాట్లాడుకున్నట్లయితే మనకి శుభ నక్షత్రాలు అనేవి ఉంటాయి, అశుభ నక్షత్రాలు అనేవి ఉంటాయి. అంటే ఈ వివాహ ముహూర్తం నిర్ణయించినప్పుడు శుభ నక్షత్రాలు అయితే వారి వైవాహిక జీవితంలో మంచి ఫలితాలు అనేవి ఇస్తాయి. అశుభ నక్షత్రాలు అయినట్లయితే వారి వైవాహిక జీవితంలో చెడు ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంకా వివాహ ముహూర్తానికి శుభ నక్షత్రాలు ఏంటో తెలుసుకుందాం. శుభ నక్షత్రాలు రోహిణి, మృగశిర, మఖ, ఉత్తర, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ఉత్తరాభాద్ర, రేవతి. ఇంకా అశుభ నక్షత్రాలు అశ్విని, భరణి, కృతిక, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, పుబ్బ, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర. ఇవన్నీ కూడా చెడు ఫలితాలు అనేవి ఇస్తాయి అన్నమాట. ఎందుకంటే మన వివాహ ముహూర్తం నిర్ణయించేటప్పుడు ఎంతో జాగ్రత్తగా నిర్ణయించ నిర్ణయించాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా వైవాహిక జీవితం ఎప్పుడు సంతోషంగా ఉండాలని అందరం కోరుకుంటూ ఉంటాం కాబట్టి అటువంటి వివాహ సుముహూర్తం నిర్ణయించేటప్పుడు శుభ నక్షత్రాలు కనుక ఉన్నట్లయితే వారి వైవాహిక జీవితం అన్నది ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటుంది. అలాగే యోగ్యమైన సంతానము, గృహము, వాహనము, ఇలా సౌకర్యాలు కావచ్చు, ఒక సంతోషదాయకమైన జీవితం అన్నది వాళ్ళు గడుపుతూ ఉంటారు. అలాగే అశుభ నక్షత్రాలు ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే వారి వైవాహిక జీవితం మీద చెడు ప్రభావం అన్నది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఆరోగ్య సమస్యలు కావచ్చు, లేదంటే ఒకరికొకరు మనస్పర్ధలు వచ్చి దూరం అవడము, ఇటువంటివన్నీ కూడా ఈ అశుభ నక్షత్రాల వల్ల కలుగుతాయి. ఎప్పుడైనా సరే వివాహ ముహూర్తం మనం నిర్ణయించేటప్పుడు శుభ నక్షత్రాలే మనము లెక్కల్లోకి తీసుకోవాలి. నక్షత్ర ప్రభావం అన్నది కూడా వైవాహిక జీవితం మీద ఉంటుంది కాబట్టి మనం వివాహ ముహూర్తం నిర్ణయించేటప్పుడు ఎంతో జాగ్రత్తగా శుభ నక్షత్రాలు గనక నిర్ణయించినట్లయితే వారి వైవాహిక జీవితం అన్నది సంతోషంగా అన్నది ఉంటుంది. మరొకసారి చెప్తున్నాను, శుభ నక్షత్రాలు రోహిణి, మృగశిర, మఖ, ఉత్తర, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ఉత్తరాభాద్ర, రేవతి. అశుభ నక్షత్రాలు అశ్విని, భరణి, కృతిక, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, పుబ్బ, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర. ఇలా మనం వివాహ ముహూర్తం యొక్క నక్షత్రాలు ఏవి మనకి మంచి ఫలితాలు ఇస్తాయి, ఏవి మనకి చెడు ఫలితాలు ఇస్తాయి అన్నవి తెలుసుకోవచ్చు. ఏదైనా సరే వివాహ ముహూర్తం నిర్ణయించేటప్పుడు చాలా జాగ్రత్తగా నిర్ణయించాలి. అవి కూడా శుభ నక్షత్రాలు కలిగేలా నిర్ణయించినట్లయితే వారి వైవాహిక జీవితం అన్నది ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది. ధన్యవాదములు.